Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పథకానికి సంబంధించిన 15,000 రూపాయలను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. దీనికి సంబంధించి డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో మరి ఈ పథకం ద్వారా అయితే కనుక ఈ యొక్క 15,000 రూపాయలకు ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు అనేది అయితే తెలుసుకుందాము. సో ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నారు అనేది తెలుసుకుందాం. అప్లికేషన్ ప్రాసెస్ ఏమేమి ఉంటుంది, ఏమేమి డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక 15,000 రూపాయలు అయితే జమ అయితే చేయబోతున్నారు. సో ఏపీలో మనకు తల్లికి వందనం అంటే ఇది వరకు మనకు అమ్మఒడి పథకం ద్వారా ఏ విధంగా మహిళలకు ఆ యొక్క 15,000 రూపాయలు అయితే జమ చేసేవారు, అంటే విద్యార్థుల తల్లులకు 15,000 రూపాయలు జమ చేసేవారు. వాళ్లకు ఇప్పుడు మళ్ళీ తల్లికి వందనం పథకం కింద అయితే కనుక ఈ యొక్క 15,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. సో ఈ పథకం ద్వారా ఏంటంటే కనుక స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఒకరు ఒకవేళ స్కూల్కి వెళ్తుంటే 15,000, ఇద్దరు వెళ్తుంటే 30,000, ముగ్గురు వెళ్తుంటే 45,000 జమ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. అంటే ఇంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్తుంటే అందరికీ 15,000 చొప్పున జమ చేస్తామని అయితే కనుక ప్రకటించడం అయితే జరిగింది. అది కూడా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకైతే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వం మరియు ప్రైవేటు పాఠశాలలో చదివే ఇద్దరు విద్యార్థులకైతే ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తామని అయితే కనుక ఇదివరకే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్ఫర్మ్ చేయడం జరిగిందనమాట. రీసెంట్గా దీనికి సంబంధించి మనకు మళ్ళీ డేట్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు జమ చేస్తామంటే మనకు సో మే నెల చివరి వారంలో, మే నెల ఎండింగ్లో కానీ లేదంటే జూన్ మొదటి వారంలో. ఇప్పుడు మనకు సమ్మర్ హాలిడేస్ అయితే వస్తాయి కదా, ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయి స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ చేస్తారు కదా, జూన్ 12వ తేదీ అలా రీఓపెన్ చేస్తారు కదా, ఆ లోపుగానే మనకి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడత 15,000 రూపాయలు అనేది విడుదల చేస్తామనేది కనుక చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఇదంతా అయితే కనుక మనకు త్వరలోనే అయితే కనుక స్టార్ట్ అయితే అవ్వబోతోంది. సో దానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే కనుక ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి దీనికి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలనేది ఒకసారి చూసుకుంటే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే ఉంటుంది. అలాగే అప్లికేషన్ మీరు వేసుకోవాలంటే కనుక కంపల్సరిగా ఆ తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే పిల్లాడి యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. తల్లి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఉండాలి, అంటే అకౌంట్ పాస్బుక్ ఉంటుంది కదా, దాని జెరాక్స్ అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కు NPCI అనేది అయితే కనుక లింక్ అయి ఉండాలి, అంటే ఆధార్ అనేది అయితే కనుక లింక్ అయి ఉండాలి. వీటితో పాటు రేషన్ కార్డ్ జెరాక్స్ కావాల్సి వస్తుంది. అలాగే వచ్చేసి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా అడగడం అయితే జరుగుతుంది. సో ఇవైతే కనుక తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట మనకు అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి అనమాట. సో అప్లికేషన్లో మనం డీటెయిల్స్ అనేది అయితే కనుక ఫిల్ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీకు ల్యాండ్ ఎంత ఉంది, మీరు కరెంట్ బిల్ ఎంత పే చేస్తున్నారు, అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా పే చేశారా, తర్వాత వచ్చేసి మీకు ఫోర్ వీలర్ ఏమన్నా ఉందా, లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ గవర్నమెంట్ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇలా 6 స్టెప్ వెరిఫికేషన్ పెట్టే అవకాశం అయితే ఉంది. సో త్వరలోనైతే ఈ విధి విధానాలు గైడ్లైన్స్ అయితే విడుదల చేస్తారు. ఈ ఏప్రిల్ నెలలో అయితే కనుక దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు. సో తర్వాత మళ్ళీ మనకి ఎలిజిబుల్ లిస్ట్ అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. బడ్జెట్లో కేటాయింపు కూడా దాదాపుగా 9,600 వరకు, అంటే 9,600 కోట్ల ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే కనుక కేటాయింపు కూడా అయితే చేయడం జరిగింది. సో మే నెల చివరిలో కానీ లేదంటే కనుక జూన్ నెల స్టార్టింగ్లో కానీ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారు. ఇది మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.